హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మా ఊరు వెళ్ళాను అని చెప్పాను కదా. చిన్న పనుండి మా ఊరు పక్క ఊరైన మండపాట అయితే వెళ్ళామండి. మండపాట చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ మండపాటలో ఏంటంటే వంతెన దగ్గర, అంటే మండపాటకి స్టార్టింగ్లోనే వంతెన ఉంటుంది. ఆ వంతెన పక్కనే స్పెషల్గా పిడత కింద పప్పు అయితే అమ్ముతారండి. ఈ పిడత కింద పప్పు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు మా పెళ్ళైన కొత్తలో ఊర్లో ఉన్నప్పుడు మా వారు మండపాట వచ్చిన ప్రతిసారి కూడా పిడత కింద పప్పు అయితే తీసుకొచ్చేవారు. తర్వాత వైజాగ్ వచ్చిన తర్వాత నేను ఏంటంటే పిడత కింద పప్పు అయినా మోరీ మిక్చర్ అయినా ఒకటేనేమో అనుకునేదాన్ని. కానీ అది వేరు ఇది వేరంటండి. ఇక్కడ ఈయన చేసే అతను అడిగితే ఆయన చెప్పారు. ఇక్కడ వచ్చేసి పిడత కింద పప్పులో ముందుగా చాట్ వేశారు. తలగ ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేశారు. అలాగే బజ్జీ కట్ చేసి వేశారండి. అలాగే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేశారు. తరువాత పిడత కింద ఉన్న ఈ మొరీల్ని యాడ్ చేశారు. నేను మొరమరాలు అనుకున్నాను, కానీ ఇవి మొరమరాలు కాదటండి, పేలాలంట. అవి కూడా ఎలాగా ఈ కుండలో వేడివేడి బొగ్గులు అయితే ఉన్నాయండి. నేను అడిగాను అనమాట, పిడత కింద ఈ మొరీలు తీసి వేసేయడమేనా అంటే, కాదమ్మా, ఆ కుండలో బొగ్గులు ఉంటాయి, అవి వేడిగా ఉండాలి, ఆ వేడికి ఈ పేలాలు అని అంటున్నారండి. ఇవి కూడా చూడడానికి మొరమరాల్లాగే ఉన్నాయి. అవి వేడయిన తర్వాత వాటిని తీసుకొచ్చి ఇందులో వేసి బాగా మిక్స్ చేసి నిమ్మరసం అది వేయాలి అని చెప్పారండి. కావాలంటే మనకి స్పెషల్ జీడిపప్పు కూడా వేసి చేస్తారంట. ఆ జీడిపప్పు వేసి చేసింది అయితే సిక్స్టీ రూపీస్ అన్నారు. మామూలుగా నార్మల్గా చేస్తే కనుక ట్వంటీ రూపీస్ అన్నారు. జీడిపప్పు కావాలంటే ఇంట్లో వేయించుకుని వేసుకోవచ్చు కదా అన్నట్టుగా ఇంక నేను మామూలుగా జీడిపప్పు లేకుండానే చేయించుకున్నామండి. ఎందుకంటే వాళ్ళు వేసిన ఒక నాలుగైదు బద్దల కోసం సిక్స్టీ రూపీస్ పే చేయాలి కదా అని చెప్పి. అయితే నాకు వైజాగ్లో మోరీ మిర్చి తిన్నప్పుడు ఇక్కడ పిడత కింద పప్పు తిన్నప్పుడు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించేది. ఏంటబ్బా రెండు మొరమరాలతోనే కదా చేస్తారనుకుంటే ఇప్పుడు ఈయన చెప్పిన దాన్ని బట్టి అర్థమైందండి, అవి మొరమరాలు కాదు. మీరు ఎప్పుడైనా హోమం చేసుంటే ఆ హోమం చేసేటప్పుడు మనకి మొరమరాలు లాంటివి ఇస్తారండి. వాటిని పేలాలు అంటారనమాట. వాటితో ఈ మోరీ మిక్చర్ అయితే చేశారండి. చూడడానికి అవి మనకి మొరమరాల్లాగే ఉన్నాయి, కానీ మనం పూజా సామాగ్రి స్టోర్లో అడిగితే వాటిని పేలాలు అంటారనమాట. వాటితో అవి వే పిడత కింద వేడైన తర్వాత దాన్ని మిక్స్ చేసి ఈ పిడత కింద పప్పు అయితే చేశారండి. నేను చాలా లాంగ్ జర్నీ చేసి మండపేట అయితే వచ్చాము, అందుకే ఫేస్ అయితే కొంచెం డల్గా ఉందన్నమాట. అయితే నేను పిడత కింద పప్పు అయితే టేస్ట్ చూడబోతున్నాను ఎలా ఉంది అని చెప్పి. చాలా రోజుల తర్వాత అయితే టేస్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే వైజాగ్లో మోరీ మిక్చర్ ఉంటుంది కానీ పిడత కింద పప్పు అయితే ఉండదు. చాలా బాగా నచ్చిందనమాట. మోరీ మిక్చర్ ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, ఈ పిడత కింద పప్పు ఇంకొక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుందండి. అలాగే ఈ పిడత కింద పప్పు అమ్మే బండి దగ్గర మనకి వంకాయ బజ్జీలు కూడా ఉన్నాయి. సరే ఒకసారి వంకాయ బజ్జీ కూడా టేస్ట్ చేసేద్దామని చెప్పి వంకాయ బజ్జీ కూడా తీసుకున్నాను. కానీ ఇది నాకు అంత టేస్టీగా అయితే ఏమీ అనిపించలేదు. కానీ పిడత కింద పప్పు అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడన్నా మా ఊరు పక్కన ఉన్న మండపేట గ్రామానికి వెళ్తే కనుక తప్పకుండా ఈ పిడత కింద పప్పు టేస్ట్ చేసేయండి. నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఆయన పిలిచి మరీ నా చేతికి పేలాలు ఇచ్చి ఒకసారి ఇవి టేస్ట్ చేయమ్మా అని చెప్పి ఇచ్చారండి. టేస్ట్ చేస్తే అసలు ఏ టేస్ట్ లేదనమాట, చప్పగా ఉన్నాయి.